మనసు పెట్టి చూడలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ప్రేమ పంచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, మనసు పెట్టి చూడలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ప్రేమ పంచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు. ఊరంతా వస్తారట కడసారిగా చూడాలని, ఊరంతా వస్తారట కడసారిగా చూడాలని, కానీ పలకరించి నవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, పలకరించి నవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ప్రేమ పంచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు. పువ్వులను పరుస్తారు చివరి యాత్రలోనా, అలా ట్రాక్టర్ మీద తీసుకెళ్తుంటారు, ఇలా పువ్వులు జల్లేస్తుంటారు, అబ్బబ్బబ్బబ్బ హడావిడి. పువ్వులను పరుస్తారు చివరి యాత్రలోనా, కానీ ఒక్క పువ్వు ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ఒక్క పువ్వు ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ప్రేమ పంచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు. సభలలో పెడతారట లేని వాణ్ణి కీర్తిస్తూ, శ్రద్ధాంజలి నిర్యాణం భలే పెడతారు సభలు. ఆ రోజు ఫోటో పెట్టి సంస్మరణాన్ని బ్రహ్మాండంగా చేస్తారు. సభలలో పెడతారట లేని వాణ్ణి కీర్తిస్తూ, కానీ మనసు పెట్టి పొగడలేదు ఆ మనిషి బ్రతికి ఉన్నప్పుడు, మనసు పెట్టి పొగడలేదు ఆ మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ప్రేమ పంచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు. ఇప్పుడు నేను చెప్తుంటే మీ అందరికీ బాధ కలుగుతున్నారే, మిస్ అయ్యామే వాళ్ళ మిస్ అయ్యాం వీళ్ళ మిస్ అయ్యామని. కన్నీళ్ళు పెడతారట గతముతో తలుస్తూ, కన్నీళ్లు పెడతారట గతముతో తలుస్తూ, మనసు పంచి ఇవ్వలేదు, మనసు పంచి ఇవ్వలేదు ఆ మనిషి బ్రతికి ఉన్నప్పుడు, ప్రేమ పంచి ఇవ్వలేదు మనిషి బ్రతికి ఉన్నప్పుడు, మనసులోకి మనసులోకి చూడలేదు ఆ మనిషి బ్రతికి ఉన్నప్పుడు. మంచి పని మరుక్షణమే చేయాలి, చెడ్డ పని చితిలోకి వెళ్ళినా చేయకూడదు. మన ఇంట్లో చాలామంది ముసలాళ్ళు ఉంటారు. మన ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ రోజుకి వంద సార్లు తీస్తాం, కానీ ముసలి వాళ్ళు ఉన్న గది ఒక్కసారి కూడా తీయం. That's our bad luck. వాళ్ళు మన పునాదులు. తాతయ్యలకి అమ్మమ్మలకి ఎంత విలువిస్తున్నారో నాకు బాగా తెలుసు. మనం కడుపులో ఉన్నప్పుడు మన కోసం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసింది తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు వీళ్ళు. వాళ్ళ తాతయ్య కష్టపడి బ్రహ్మాండమైన ఇల్లు కడతాడు. మనవాడికి ఇరవై ఏళ్ళు రాగానే ఫస్ట్ ఫోటో తీసేసేది ఎవడదరా అంటే తాతయ్య ఫోటో, అమ్మమ్మ ఫోటో తీసి బయటపడేస్తాడు. జీవితం అనేది ఫ్రూట్స్ కాదు, జీవితం అనేది రూట్స్. మూలాలు పట్టుకుని వేలాడాలి కానీ దూలాలు పట్టుకుని వేలాడకూడదు. గుర్తుపెట్టుకోండి, మన సంస్కృతి, మన సంస్కారము, మన బంధాలు, అనుబంధాలు వీటిలెవ్వరూ మర్చిపోవద్దు.